మగ్గం వర్క్ షాపులు ప్రారంభించిన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్. సూర్యాపేట పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలో జీడీ కవిత నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఎస్ బోటిక్ మగ్గం వర్క్ షాప్ను ప్రారంభించిన సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు మాజీ జెడ్పీటీసీ జీడీ భిక్షం మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు బత్తుల రమేష్. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ప్రసిద్ధిరస్తు.
మరి ఆన్ చేసి
సిస్టంలో తీసుకుంటుంటుంది.
మరి ఏదైనా
వేరే గుడ్డ పెట్టి చేయొచ్చు కదా.
మంచిగా ఉంటుంది.
ఇది చిన్న అది కిందకి పడింది కాబట్టి మనం ఒకటి బటన్ ఇచ్చినామనుకో
అంటే ఆ ఫ్లవర్ వస్తుంది అన్నట్ట. అంటే అదే స్క్రీన్లో వచ్చేస్తుంది అది.
నువ్వు దాన్ని డిజైన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇక్కడే సెట్ చేసుకోవచ్చు.
అదే చేసేసి సెట్ చేసేసిన వచ్చేస్తుంది.
సెట్ చేసిన అంతే. అదే క్లోజ్ చేసుకొని మళ్ళీ అదే
మళ్ళీ అలా క్లోజ్ చేసినాక ఆ దారం క్లోజ్ చేస్తే వేరే దారం వస్తుంది.
అదే కానీ
అదే దారం క్లోజ్ చేసింది ఒకటే.
భారీ ఉంది. ఇక్కడ చేసి పోయి హాయిగా తిరిగి రావచ్చు. అంతే కదా, దాని పని అది చేస్తుంది. టెక్నాలజీ అట్లా.